విద్యార్థులకు పాఠాలు చెప్పాల్సిన టీచర్ దాష్టికానికి పాల్పడ్డాడు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం సయ్యద్పల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను ఉపాధ్యాయుడు చితకబాదాడు. విద్యార్థులను ఇష్టం వచ్చినట్లు కర్రలతో ఎక్కడ పడితే అక్కడ కొట్టాడని విద్యార్థులు తెలిపారు. ఉపాధ్యాయుడు ప్రతిరోజు తాగి పాఠశాలకు వస్తాడని, అతని దగ్గర నుంచి చాలా దుర్వాసన వస్తుందని పిల్లలు ఆరోపించారు. సార్ని చూస్తే మాకు చాలా భయం వేస్తుందంటున్నారు పిల్లలు. విద్యార్థుల విషయం తమ తల్లిదండ్రులకు చెప్పాగా విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామస్తులు కలిసి పాఠశాల ముందు ధర్నా చేపట్టారు. ఉపాధ్యాయుడిని వెంటనే సస్పెండ్ చేయాలని నినాదాలు చేశారు. విద్యార్థిని కొట్టిన విషయంలో ఉపాధ్యాయునిపై కేసు నమోదు చేసినట్లు పరిగి పోలీసులు తెలిపారు.
నా ముఖం చూసినావా నువ్వు? నేను స్కూల్లోకి రాగా
కండ్లు ఇంత దొడ్డైనాయి. నిన్న స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఏం చేసి.
మరి నేను ఎందుకు వచ్చినా మళ్ళీ ఈరోజు?
సయ్యద్పల్లి గ్రామంలో పనిచేస్తున్నటువంటి జి రాజేందర్ ఉపాధ్యాయుని మీద గ్రామస్తులు ఎస్ఎంసి చైర్మన్ కానీ, సర్పంచ్ కానీ, గ్రామ సర్పంచ్ కానీ, తల్లిదండ్రులు అంతా వచ్చేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పిల్లల్ని కొడుతున్నాడు, పిల్లల్ని తిడుతున్నాడు అనేటటువంటి విషయం మీద, మరియు సరిగా డ్యూటీకి కూడా తన విధులకు సరిగా హాజరు కావట్లేదు అనే విషయాల మీద ఫిర్యాదు చేయడం జరిగింది. వాటిని మేమంతా కూడా గతంలో కూడా వచ్చినప్పుడు వారికి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఆ విషయాలన్నింటినీ కూడా వారితో తీసుకొని వారిని విచారించి వారికి మెమో ఇష్యూ చేసి వారి ఎక్స్ప్లెనేషన్ తీసుకొని దీనికి సంబంధించి మా జిల్లా విద్యాశాఖ అధికారికి కూడా ఈ నివేదిక పంపించడం జరుగుతుంది. ఇట్లాంటి సంఘటన జరగకూడదు. ఆ ఉపాధ్యాయులు ఎక్కడ కూడా అట్లా లేరు. ఒకరు ఆయన ఉన్నటువంటి రాజేందర్ మీద తప్పకుండా చర్యకు ఉన్నతాధికారులకు సిఫార్సు చేయడం జరుగుతుంది.